నేత భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఈవో శ్యామలారావు తెలిపారు. గోశాలలో డెబ్బై మూడు గోవులు మృతి చెందాయని ఫేక్ ఫోటోలు విడుదల చేస్తారని మండిపడ్డారు. గత ప్రభుత్వంలో గోవుల దానా పేరుతో డెబ్బై ఎనిమిది లక్షల కమిషన్ నొక్కేశారని తెలిపారు. గోశాల నిర్మాణం పేరుతో కాంట్రాక్టర్ నుంచి కరుణాకర్ కమిషన్ తీసుకున్నారని తెలిపారు. గోశాల నిర్మాణ అక్రమాలు విజిలెన్స్ విచారణలో బయటపడిందని తెలిపారు. గత పాలక మండలి హయాంలో గోశాల నిర్వహణపై నిర్లక్ష్యంగా వ్యవహరించారని వివరించారు.
ఇవన్నీ కూడా హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఉన్నాయి. టీటీడీ సిబ్బంది ఇప్పుడు కష్టపడి పనిచేస్తున్నారు, వారు కూడా వారి ఆత్మస్థైర్యం కూడా దెబ్బతినే విధంగా ఉంది. ఈ వాస్తవాల్ని ఈ విధంగా వక్రీకరించి చెప్పడం తప్పది. హిందువులందరూ కూడా గోమాతలను ఎంతో పవిత్రంగా భావిస్తాము, పూజిస్తాము. ఆ ఫ్యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో మీరే చూసారు, మీకు కాపీస్ కూడా ఇస్తాము. లాస్ట్ త్రీ మంత్స్లో మూడు నెలల్లో వంద వంద గోవులు చనిపోయాయని చెప్పారు. ఇంకా ఎన్ని చనిపోయాయి అన్నట్టుగా చెప్పారు. ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో నలభై మూడు గోవులు చనిపోయాయి. పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం నూట తొమ్మిది నూట డెబ్బై తొమ్మిది గోవులు చనిపోయాయి.
ఏ ఇదే మూడు నెలలు సార్.
పోయిన సంవత్సరం జనవరి, ఫిబ్రవరి, మార్చి రెండు వేల ఇరవై ఐదులో నలభై మూడు గోవులు చనిపోయాయి. పోయిన సంవత్సరం అంటే కొంత పీరియడ్ బిఫోర్ జూన్ ఉంది, కొంత పీరియడ్ ఆఫ్టర్ జూన్ ఉంది. సో మొత్తం అంతా నూట డెబ్బై తొమ్మిది గోవులు చనిపోయాయి. యావరేజ్గా ప్రతి నెల యావరేజ్గా పదిహేను గోవులు చనిపోతాయి. ఎందుకు చనిపోతాయంటే ఈ పదిహేను గోవులు మనము డొనేషన్ మీద తీసుకుంటాము. వీటిలో ఓల్డ్ ఏజ్ ఉన్న ఉంటాయి, ఒట్టిపోయినవి ఉంటాయి, డిసీజెస్ ఉన్న ఉంటాయి, ఇవన్నీ కూడా తీసుకుంటాం. కానీ కొన్ని డిసీజెస్ మాత్రం మనం స్క్రీన్ చేసుకుని సర్టిఫికేట్ తీసుకుని అవి మిగిలిన వాళ్ళకి ఇన్ఫెక్షన్ లేకుండా అవి తీసుకుంటాం. కాకపోతే మోస్ట్ ఆఫ్ the మనం గోవులు వచ్చినప్పుడు మనం తీసుకుంటాం. వాటి వలన ఎందుకంటే డెత్ రేటు మామూలుగానే ఎక్కువ ఉంటుంది. ఇదేం కొత్తగా కాదు, లాస్ట్ ఇయర్ కూడా జరిగినాయి, యావరేజ్ జరిగినాయి, ఈసారి కూడా యావరేజ్ జరిగినాయి. అవి గోవులు చనిపోతూ ఉంటాయి. దీంట్లో పదిహేను గోవులు యావరేజ్గా చనిపోతూ అనేది లాస్ట్ ఇయర్ జరిగింది, ఈసారి జరుగుతుంది. అఫ్కోర్స్ ఇంకా తగ్గించడానికి ఏ విధంగా అనేది మేము ప్రయత్నిస్తున్నాము.